హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో Varalakshmi vratham రోజు వ్లాగ్ అండి. ఈ ఇయర్ నేను ఏ విధంగా Varalakshmi vratham చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముందు రోజు లాకర్కి వెళ్ళి వెండి సామాన్లు అయితే తీసుకొచ్చుకున్నానండి. ఇంట్లో వెండి బంగారం ఏమీ ఉంచుకోను నేను, ఎప్పుడూ లాకర్లోనే ఉంటాయన్నమాట. ఇలా ఏమైనా స్పెషల్ పూజలు అవి ఉన్నప్పుడు పూజకి ఏమేమి ఐటమ్స్ అవసరమో అవి మాత్రం చూసి తీసుకొచ్చుకుంటానండి. ఒకసారి అన్నీ అయితే చూసుకుంటున్నాను అనమాట. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత బ్యాంక్ నుంచి లలితా జ్యువెలరీకి వెళ్ళి ఒక వన్ గ్రామ్లో లక్ష్మీ కాసు అయితే తీసుకున్నానండి. ఎవ్రీ ఇయర్ లక్ష్మీ కాసు తీసుకొని నేను పెళ్ళైన కొత్తలో ఒక టూ ఇయర్స్ తీసుకున్నాము. తర్వాత మధ్యలో ఫిఫ్టీన్ ఇయర్స్ నేను అసలు తీసుకోలేదండి. ఏదైనా ఒక గోల్డ్ కొంటాను ఎవ్రీ ఇయర్. ఈ ఇయర్ అయితే కొంచెం డబ్బులు ప్రాబ్లం ఉందన్నమాట, కొనలేకపోయామండి. అందుకని అసలు ఏది కొనకుండా ఉండడం ఎందుకనేసి ఒక్క గ్రాములో లక్ష్మీ కాసు అయితే తీసుకున్నాను అనమాట. అది టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి. గ్రాము కన్నా కొంచెం ఎక్కువ ఉందన్నమాట. లలితాలో తీసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత అన్ని ఇంట్లో పెట్టేసి మళ్ళీ పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చి ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకొని ఈవినింగ్ సెవెన్ థర్టీ తర్వాత మళ్ళీ బజార్కి అయితే వెళ్ళానండి. పువ్వులు అవన్నీ తీసుకొచ్చుకోవడానికి. అరటి పిలకలు, పువ్వులు, కొబ్బరికాయలు ఇలాంటివన్నీ పూజకి ఏమేమి అవసరమో అవన్నీ అయితే తీసుకొచ్చానన్నమాట. గుమ్మాన్ని కట్టడానికి బంతి పూలు ఇవన్నీ తీసుకొచ్చుకున్నానండి. అప్పటికే గాలి బాగా వస్తుంది, వర్షం పడేటట్టుందనమాట. గురువారం నుంచి వర్షం పడుతూనే ఉందండి. ఈ రోజు కూడా బాగా వర్షం పడుతూనే ఉందన్నమాట. వాతావరణం అయితే బాగా చల్లగా ఉంటుంది. ఇంకా పూజకి ఏమేమి కావాలో అవన్నీ అయితే తీసుకొచ్చుకున్నానండి. ఇంటికి వచ్చిన తర్వాత ప్రతిదీ ఒకసారి చూసుకుంటాను. ఒకవేళ ఏదైనా మర్చిపోయామనుకోండి మళ్ళీ తెప్పించుకోవచ్చు కదా, పొద్దున్నే హడావిడి లేకుండా ఉంటుందని నైటే అన్ని చూసి పెట్టుకుంటున్నాను. ఇంకా తీసుకొచ్చిన పువ్వులు అవన్నీ డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. అలాగే తమలపాకులు అవి తీసుకొచ్చాను కదా, అవి కూడా ఫ్రిడ్జ్లోనే పెడతానండి. మార్నింగ్కి ఫ్రెష్గా ఉంటాయి, బయటే ఉంచితే వాడిపోయినట్టు అవుతాయని ఇప్పుడే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానన్నమాట. అలాగే బంతి పూలు తీసుకొచ్చానండి గుమ్మానికి కట్టడానికి. అవన్నీ అయితే గుచ్చుతున్నాను అనమాట. మార్నింగ్ టైం సరిపోదని ఇప్పుడు నైటే గుచ్చేసి ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి కవర్లో వేసి. మార్నింగ్ లేచిన తర్వాత వాకిట్లో ముగ్గది వేసుకుంటాను కదా, ఫస్ట్ గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని తర్వాత ఈ మామిడాకులు బంతిపూలు అయితే గుమ్మానికి మెయిన్ డోర్ వరకే తీసుకొచ్చానండి. ఇంకా మెయిన్ డోర్కి అయితే కట్టేసి ముగ్గు అయితే వేసుకుంటానన్నమాట. ఇలా గుచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి. మార్నింగ్ ఈజీగా ఇలా తీసి కట్టేసేయచ్చు కదా. ఇంకా నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత గిన్నెలు కడిగేసి స్టవ్ ఇదంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అలాగే దేవుడి దగ్గర కూడా అంతా శుభ్రం చేసి పెట్టుకున్నాను అనమాట. మాకు అక్కడ దేవుణ్ణి పెట్టుకునే ప్లేస్లో డైనింగ్ టేబుల్ ఉంటుందండి, అది కూడా పక్కకి జరిపేసి అక్కడంతా శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇంకా నైట్ పడుకునేటప్పుడు పొద్దున్నే ప్రసాదాలకు కావాల్సిన పప్పులు అలాగే శనగలు ఇవన్నీ అయితే నానబెట్టేసుకున్నానండి నైటే. నానబెట్టేసి ఇంకా నైట్ తొందరగానే పడుకున్నాను. పెద్ద పని అయితే ఏమీ లేదండి నైట్. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే నిద్ర లేచాను అనమాట. ఫోర్ థర్టీకి నిద్ర లేచి ఫస్ట్ ఇల్లు ఊడ్చి తడిబట్ట పెట్టేసుకొని ఇంకా నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నానండి. నేను ఈసారి కలర్స్తో అయితే ముగ్గు వేయలేదనమాట. తెల్ల ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమ వేసానండి. ఎందుకు ఈ మధ్య కలర్స్తో ముగ్గు వేస్తే నచ్చట్లేదు నాకు. ఇలా తెల్ల ముగ్గు మీద పసుపు కుంకుమ వేసుకుంటేనే కలగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అలాగే ముగ్గు అయితే వేసేసానండి. సింపుల్ గానే వేసాను. ముగ్గు దగ్గరే టైం అంతా వేస్ట్ చేస్తే మళ్ళీ ఇంట్లో చాలా పని ఉంటుంది కదా, అందుకని సింపుల్ గానే ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత పూజా మందిరంలో ముందు రోజు పెట్టిన పువ్వులు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ తీసేసి ఒకసారి అంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్ పూలన్నీ దేవుడి పటాలన్నిటికీ పెట్టి ఇంకా వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని అయితే తయారు చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే అమ్మవారిని రెడీ చేసేసుకున్నాను. రెడీ చేయడం అంటే పెద్ద పెద్దగా చీరలు కట్టడము అలాంటివన్నీ అయితే ఏమీ చేయనండి. సింపుల్గా చెంబులో బియ్యం నింపేసి ఆ ఆ చెంబు మీద ఒక చిన్న కొబ్బరికాయ పెట్టేసి, అది కూడా పీచు తీయని కొబ్బరికాయ అండి, అది పెట్టేసి ఆ కొబ్బరికాయకి అమ్మవారి ఫేస్ అయితే కట్టేస్తానన్నమాట. రెడీమేడ్ డ్రెస్సులు ఉన్నాయండి నా దగ్గర, అమ్మవారి ఒక ఐదారు రకాలు తీసుకొని ఉంచుకున్నాను అనమాట. అదైనా కడతాను, లేదంటే బ్లౌజ్ పీస్తో అయినా ఇలా కుర్చీల్లాగా వేసి కడతానన్నమాట. ఈ ఈసారి అయితే రెడీమేడ్ డ్రెస్సే కట్టేశానండి. కట్టి జడ అయితే కట్టానన్నమాట. ఇంకా పువ్వులు అవి పెట్టాలి. ఐదంటే ఐదు నిమిషాల్లో నేను ఇవన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఎక్కువ టైం అయితే ఏమీ పట్టదనమాట. ఇంకా తర్వాత కలసం పెట్టుకునే పీటలకి వాటికి పసుపు రాసేసుకొని బియ్యం పిండి పసుపు కుంకుమతో ఈ విధంగా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. చిన్న పద్మం వేస్తున్నానండి. అలాగే కలసం కొబ్బరికాయ కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా పూర్తిగా పసుపు అయితే రాసేసుకున్నాను అనమాట. మా పూజా మందిరంలోనే అమ్మవారిని అరేంజ్ చేసుకుంటున్నానండి. సపరేట్గా పీఠం అయితే ఏమీ పెట్టట్లేదనమాట. నాకు ఇక్కడ గట్టులాగా ఉంది కాబట్టి ఆ గట్టు మీద ఒక చిన్న పీట లాంటిది పెట్టి దాని మీద ఒక బ్లౌజ్ పీస్ వేసి అమ్మవారిని పెట్టుకున్నాను. తర్వాత కింద ఉన్న గట్టు మీదేమో ఎల్లో కలర్ పీట పెట్టి దాని మీద కలసం పెట్టుకుంటున్నానండి. సిల్వర్ కలర్ పీట ఉంది కదా, ఆ సిల్వర్ పీట మీదేమో దీపాలు పసుపు వినాయకుడిని పెట్టుకుందామని ఇలా స్టెప్ బై స్టెప్ అయితే హైట్ ప్రకారం అయితే అరేంజ్ చేసుకున్నానండి. నాకున్న ప్లేస్లో నాకు నచ్చినట్టుగా అయితే అమ్మవారిని పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ కలసం చెంబుకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని, కలసం చెంబులో మేము బియ్యం వేయమండి. చాలా మంది బియ్యం వేస్తారు, మేమైతే నీళ్ళే పోస్తాము. నీళ్ళల్లో పసుపు కుంకుమ అక్షంతలు పువ్వు తర్వాత ఏదైనా ఒక కాయిన్ అలా వేసేసి కొబ్బరికాయ అయితే పెట్టుకుంటాం అనమాట. చాలా మంది బియ్యం వేస్తారండి, మేమైతే నీళ్ళే పోస్తాము. ఇవన్నీ వేసిన తర్వాత కలసం చెంబులో కొబ్బరికాయ మామిడాకులు అవి పెట్టి కొబ్బరికాయ అయితే పెట్టుకొని బ్లౌజ్ పీస్ అయితే ఫోల్డ్ చేసి బ్లౌజ్ పీస్ అయితే పెట్టుకున్నాను. ఇవన్నీ అందరికీ తెలిసిందే, మీ అందరూ కూడా ఇలాగే చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను నేను. ఇంతేనండి, అమ్మవారిని ఇలా తయారు చేసుకున్నాను. ఇంకా పువ్వులు పెడితే అయిపోతుందన్నమాట. ఇంకా కలసం పెట్టుకున్న తర్వాత కలసానికి అటు ఇటు చిన్న చిన్న ఏనుగు బొమ్మలు అయితే పెట్టుకున్నానండి. ఇంకా పసుపు వినాయకుడిని ఒక్కరిని చేసుకోవాలి. పసుపు వినాయకుడిని చేస్తే వెంటనే పూజ మొదలు పెట్టాలండి, అలా ఆలస్యం చేయకూడదనమాట. అంటే పసుపు వినాయకుడు పూజ కోసం ఎదురు చూడకూడదండి. అందుకని మేమందరం రెడీ అయ్యాక నైవేద్యాలు అవి రెడీ అయిన తర్వాత పూజ మొదలు పెట్టే ముందు పసుపు వినాయకుడిని అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా పూజ దగ్గర అన్ని సర్దుకున్నాను. లక్ష్మీదేవిని కూడా తయారు చేశానండి. మరి మా ఇంటి లక్ష్మిని కూడా తయారు చేయాలి కదా, దానికి కూడా తలస్నానం చేయించి ఫ్యాన్ కింద కూర్చోబెట్టానండి. కొంచెం ఆరిన తర్వాత జడ అది వేసి రెడీ చేస్తానన్నమాట.
ఇంకా ఇక్కడ ప్రసాదాలు అయితే చేసుకుంటున్నానండి. అమ్మవారిని తయారు చేయడానికి వెళ్ళే ముందే రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేసుకున్నాను దద్దోజనానికి, పులిహారకి. ఇంకో పక్క పరవన్నం కూడా ఇత్తడి గిన్నెలో పెట్టానండి. పరవన్నం రైస్ పాలల్లో ఉడకడానికి టైం పడుతుంది కదా, అది కొంచెం టైం పడుతుందని ఒక స్టవ్ మీద పెట్టేసి ఉంచేసానమాట. ఇంక ఈలోగా ప్రసాదాలు అయితే చేస్తున్నానండి. ఐదు రకాల ప్రసాదాలు అయితే చేశానన్నమాట. పులిహార, దద్దోజనము, పూర్ణము, గారెలు, అలాగే పరవన్నం అండి. ఈ ఐదు రకాల ప్రసాదాలు అయితే చేశాను. ఇంతకు ముందంతా తొమ్మిది రకాలు చేసేదానండి. ఒక మూడు సంవత్సరాల నుంచి అయితే ఐదు రకాలు మాత్రమే చేస్తున్నాను అనమాట. ఇంకా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా తర్వాత పాపను కూడా రెడీ చేసేసి నేను కూడా రెడీ అయ్యాను. ఈ విధంగా అయితే రెడీ అయ్యానండి వరలక్ష్మి వ్రతానికి. పాపకి ఈ డ్రెస్ ఎప్పుడో తీసుకున్న డ్రెస్ ఉందని చెప్పాను, ఇది ఆల్రెడీ మీతో షేర్ చేశాను. ఆ డ్రెస్సే వేసి దాన్ని అయితే రెడీ చేశానన్నమాట. ఇంక ఈ పూజ అంతా కూడా మా హస్బెండ్ చేయిస్తారండి. ఇక్కడ వరకు అన్నీ సర్దుకొని ప్రసాదాలు అవన్నీ రెడీ చేసుకొని పూజకి రెడీ అయిన తర్వాత పుస్తకం చదివి పూజ అయితే ఆయనే చేయిస్తారనమాట. నాకైతే Varalakshmi vratham చేసుకోవడం రాదండి, ఆయన చెప్పిందే చేస్తానన్నమాట. ఆయన చక్కగా కూర్చొని ఏమేం చేయాలి ఏంటి అన్నది అంతా చెప్పి చేయిస్తారు. ఆయన చెప్పినట్టుగా పూజ అయితే చేసుకుంటాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఒక ఐదుగురు ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇచ్చేసుకున్నానండి. మామూలుగా ప్రతి సంవత్సరం Varalakshmi vratham రోజు ఈవినింగ్ పేరెంటం పెట్టుకునేదాన్ని. ఈ ఇయర్ అయితే అలా ఏం చేయలేదండి. పూజ అయిపోయిన వెంటనే పొద్దునే ఒక ఐదుగురికి తాంబూలం ఇచ్చేసుకున్నాను. ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేదనమాట. అసలు ఈ సంవత్సరం ఈ మాత్రం పూజ చేసుకోగలుగుతానో లేదో అని చాలా భయపడ్డానండి. కానీ ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా బాగా పూజ చేసుకున్నాను. మెయిన్ చాలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నానండి. ఎప్పుడు ఏంటో హడావిడి హడావిడిగా ఎంత చేసినా పని అలా కనిపిస్తూనే ఉండేదనమాట. కానీ ఈ సంవత్సరం ఏంటో పనులన్నీ వాటంతట అవే అయిపోయినట్టు అనిపించిందండి. ముందు రోజు కూడా టైం ప్రకారమే పడుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచాను. మామూలుగా కూడా నేను ఫైవ్ థర్టీకే నిద్ర లేస్తానండి. ఒక వన్ అవర్ ముందు మాత్రమే లేచాను ఈరోజు. చాలా ప్రశాంతంగా ఏ మాత్రం కొంచెం కూడా హడావిడి లేకుండా పూజ అయితే చేసుకున్నాను అనమాట. చాలా సంతోషం అనిపించిందండి మనసుకి. మా వారు కూర్చొని చక్కగా పూజ అయితే చేయించేశారనమాట. ఇంకా ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటాను కదండి. ఇంకా Varalakshmi vratham అయిపోయిన వెంటనే అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని చేసిన నైవేద్యాలన్నీ అమ్మవారికి సమర్పించి హారతి అయితే ఇచ్చుకున్నానమాట. ఇదండి నా వరలక్ష్మి వ్రతము. ప్రతి సంవత్సరం కన్నా చాలా బాగా చేసుకున్నాను ఈ సంవత్సరము. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు, నా వీడియో చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఆ అమ్మవారి ఆశీర్వాదం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.